అందరికీ నమస్కారం. Target Pawan Kalyan, ఇది కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఉత్తర క్షణం నుంచి జరుగుతున్నటువంటి ఒక విషయం. ఒక సైడ్ నుంచి అలా ఎస్టాబ్లిష్ అయ్యి ఇది అలా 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 పరిధి పెరుగుతూ ఉంది. కాస్త గమనించండి సోషల్ మీడియాని. ఎవరు వీళ్ళని రిక్రూట్ చేశారు, ఎందుకు ఇలా మాట్లాడిస్తున్నారు? ఒక్కొక్కరు ఒక్కొక్క తరహాలు. కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం పేరిట ఒకరు, సూడో సెక్యులరిజం పేరిట మరొకరు, ద్వేష భావనతో వ్యక్తిత్వ హననం చేస్తూ మరికొంతమంది. ఇలా పవన్ కళ్యాణ్ని, జనసేన పార్టీని నిర్వీర్యం చేయాలి అని చెప్పేసి ప్రతిన బోనినట్లుగా కనిపిస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ని క్వశ్చన్ చేయాలి, పవన్ కళ్యాణ్నే కాదు అధికారంలో ఉండే ఎవరినన్నా, ఇంక్లూడింగ్ మోదీ. కానీ క్వశ్చన్ చేసే విధానం ఒకటి ఉంటుంది కదా. వెక్కిరింపులు, అవహేళన చేయటాలు, వ్యక్తిత్వ హననాలు లాంటి వాటికి పాల్పడుతున్నాము అంటే వ్యక్తిగతంగా ఏదో అజెండా కలిగి ఉన్నట్లుగానే మనం భావించాల్సి ఉంటుంది. ఎవరు వాళ్ళు, ఏ ఛానల్ వాళ్ళు అనేది ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. సో వీరంతా కూడా పర్టిక్యులర్గా ఒక పార్టీని లేదా ఆ పార్టీలో ఉండే నాయకుల్ని ఇష్టం వచ్చినట్లుగా తోలనాడటం, దాని వెనుక ఉన్నటువంటి కథా కమామేషు నేను అర్థం చేసుకున్నది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనకి కూటమి ప్రభుత్వం ఏ విధంగా గెలుపొందింది, లాస్ట్ ఎలక్షన్స్లో ఏ పార్టీ ఓట్ షేర్ అంతా చూసుకుంటే టీడీపీకి forty five point six zero, వైసీపీకి thirty nine point three seven percentage, జేఎస్పీకి six point eight seven percentage, బీజేపీకి రెండు పాయింట్ ఎనిమిది మూడు శాతం. అంటే జనసేన అండ్ బీజేపీ ఈ రెండు సంయుక్తంగా ఉంటే ఒక తొమ్మిది శాతం ఓట్లు అలాగే పటిష్టంగా ఉంటాయి. ఈ తొమ్మిది శాతం ఓట్లు ఎటువైపు ఉంటే ఆ పార్టీ గెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ తొమ్మిది శాతం ఓట్లు వైసీపీకి వస్తే వైసీపీకి, టీడీపీకి వస్తే టీడీపీకి. సో టీడీపీకి వచ్చింది కాబట్టి టీడీపీ ఇప్పుడు రూలింగ్లోకి వచ్చింది. I mean కూటమి పేరు ఏదైనా సరే. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వీళ్ళందరినీ వైసీపీ రిక్రూట్ చేసుకుందా అనేది మొదటి అనుమానం. ఇప్పుడు ప్రతి పార్టీ కూడా కొంతమందిని రిక్రూట్ చేసుకుంటా ఉంది యూట్యూబ్కి సంబంధించినటువంటి ప్లాట్ఫామ్లలో కొన్ని కొన్ని ఛానల్స్ని. వాళ్ళందరూ కూడా అఫీషియల్గా ఒక పార్టీని టార్గెట్ చేస్తూ తిట్టడమే వారి పని. మళ్ళీ మన Bharatavarsha లాంటి ఛానల్ని ఏ బీజేపీయో హైర్ చేసుకుంది అనుకుని పొరపాటు పడారు. ఏ పార్టీకి మనకి సంబంధం లేదు, మనం బీజేపీని కూడా ఎండగట్టాం చాలాసార్లు. నేను అనేది ఏంటంటే వైసీపీ గనక రిక్రూట్ చేసుకుంటే ఈ పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయడానికి జనాల్ని, తద్వారా జేఎస్పీని నిర్వీర్యం చేయడం ద్వారా ఈ పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ ఈ ఈ షేర్ని కొంత తగ్గించి అది వైసీపీ వైపు షిఫ్ట్ అవుతుందేమో అని అనుకుంటున్నారా? అంటే ఇక్కడ కేవలం పవన్ కళ్యాణ్ పార్టీ నిర్వీర్యం అయితే తప్ప వైసీపీ ఓటు బ్యాంకు పెరగదని ఏమన్నా అనుకుంటున్నారా? లేదా టీడీపీకి ఎప్పటికైనా కాలయముడు మళ్ళీ జేఎస్పీ అయిపోతుందేమో, ఈ రెండు పార్టీల్లో ఉన్నటువంటి అసంతృప్తి వెరసి ఊహించని రేంజ్లో జనసేన పార్టీ ఎదిగింది కాబట్టి ఇది మొత్తం కూడా మనకే వచ్చేయాలి, జనసేన కేడర్ అంతా టీడీపీకే వచ్చేయాలని టీడీపీ ఏమన్నా రిక్రూట్ చేసుకుందా అనే అనుమానాలు. కేవలం ఇవి అనుమానాలు. ఎందుకంటే రాజకీయాలు కదా, ఎవరు ఊహించగలరు వీళ్ళ వెనుక ఎవరున్నారు అని. ఎందుకంటే వీళ్ళు కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేయట్లా, నా డౌట్ అక్కడ వస్తుంది. కేవలం పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు, కేవలం పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంత అక్కసు? పైగా వీళ్ళ ఇళ్లల్లో ఆస్తులు తీసుకున్నట్లుగా ఇంకేదో ఇంకేదో. అప్పట్లో కత్తి మహేష్ కూడా అలాగే, ఓహో ఇక ఇప్పుడు ఫేవరెట్ హీరోని అనేసావు, ఆ ఫ్యాన్స్లో ఎవడు నియంత్రణ ఉన్నవాడు కాదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లలో కొంతమంది చాలా మెంటలోళ్ళు ఉంటారు. ఆ మెంటలోళ్ళు నేను ఎప్పుడు సపోర్ట్ చేయను. ఒకడు ఉంటాడు, ఆయన పేరేందో తెలియదు. పవన్ కళ్యాణ్ గారి ముఖం చూస్తే చాలన్నా కడుపు నిండిపోద్ది నాకు. అసలు ఏ కష్టాల్లో ఉన్నా, ఎంత పెద్ద అప్పుల్లో భారంలో ఉన్నా ఆయన మొహం చూస్తే చాలన్నా ఇలాంటి పిచ్చి వ్యాఖ్యలు చేస్తూ ఉంటాడు. ఆ సన్నాసి నేను చెప్పేది ఒకటే, అంత ఓవర్ యాక్టింగ్ వద్దు. అభిమానానికి ఒక హద్దు ఉంటుంది. నువ్వు మీ అమ్మా నాన్నని ఆ విధంగా ఆరాధించి గౌరవించు. పవన్ కళ్యాణ్ ఒక అవుట్ సైడర్, నీకు ఏదన్నా ప్రాబ్లం వస్తే ఆయన వచ్చి నీ ముందు నిలబడి పోడు. చూస్తే కడుపు నిండిపోతుంది, అప్పుల భారం తీరిపోతుంది. సో ఇలాంటి ఫ్యాన్స్ కూడా ఉంటారు. సో ఇప్పుడు నేను అన్నాను కాబట్టి వాళ్ళు అఫెండ్ అయ్యి తప్పకుండా నన్ను తిడతారు. నేను అనేది ఏంటంటే వాళ్ళు ట్రిగ్గర్ అయ్యేలాగా మాట్లాడడం, తద్వారా వాళ్ళు పెట్టే కామెంట్స్ని మళ్ళీ చూపించి సింపతి క్రియేట్ చేసుకోవాలనుకోవడం, ఇదంతా కూడా నాకేదో చిన్న గ్యాంబ్లింగ్ నడుస్తుంది అనిపిస్తుంది. సైద్ధాంతికంగా విమర్శ జరగట్లేదు అనిపిస్తుంది. ట్రోలింగ్, నిరంతరం ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. గమనించండి మీరు, ట్రోలింగ్ ట్రోలింగ్ ట్రోలింగ్, ఇంకేమీ లేదు. రకరకాల ఇమేజెస్తో, వీడియోస్తో వ్యక్తిత్వ హననం, క్యారెక్టర్ని అసాసినేట్ చేయాలి. మూడు పెళ్ళిళ్ళనో లేకపోతే ఇంకోటి ఇంకోటి. మళ్ళీ మోదీకి అండ్ పవన్ కళ్యాణ్కి ఉన్నటువంటి ఒక చిన్న సారూప్యత ఏంటంటే అవినీతి కోణంలో వీళ్ళిద్దరిని ఎవరు టార్గెట్ చేయలేరు. కేవలం ఇతరత్ర ఇంకేదన్నా క్యారెక్టర్స్ విషయంలో మాట్లాడతారు తప్ప, అలాగే పవన్ కళ్యాణ్కి మూడు పెళ్ళిళ్ళనో లేకపోతే ఇలాంటి మాటల్లో ట్రోల్ చేస్తూ ఉన్నారు. అప్పుడు ఇప్పుడు అనే కాన్సెప్ట్లో కూడా అదేంటో నేను నెక్స్ట్ ఇంకొక ఫ్రేమ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్యాడర్ని కించపరచడం. ఇప్పుడు క్యాడర్ అంటే ఏ ఏ పార్టీకి సంబంధించిన క్యాడర్ అయినా ప్రజలే కదా, ప్రజల్ని కించపరచడం తప్పు కదా. ఇప్పుడు ఒక ఏడు శాతం సుమారుగా జనసేన పార్టీకి వెనక ఉన్నారు. వాళ్ళందరినీ జెండా కూలీలని, వాళ్ళందరినీ చాలా హీనంగా మాట్లాడడం వల్ల వాళ్ళని రెచ్చగొట్టే వాళ్ళు అవుతారు. కానీ తద్వారా వచ్చే ప్రయోజనం ఏముంది? జెండా కూలీలు అది ఇది పిచ్చన డాష్ ఇలాంటి పదాలు వాడారనుకోండి, వాడు చక్కగా ఇక బండ బూతులు తిట్టి వెళ్ళిపోతాడు. వాడికేం భయం? సోషల్ మీడియాలో ఎవడు రాత వాడిది, ఎవడు పట్టుకుంటాడు వాడిని? ఆడమ్మడక్కడాలు చేసిపోతాడు. అవి మళ్ళీ చూపించి ఇంత నీచంగా కామెంట్స్ చేస్తారంటే అంత నీచంగా వాళ్ళని మనం ట్రిగర్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ హీరోలు వాళ్ళ ఫ్యాన్స్ నిజంగా ఇది ఒక రకమైన జాడ్యం.
అది ఎప్పటికి పోతుందో తెలియదు. కాబట్టి చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు నేను అనేది ఏంటంటే వీళ్ళందరినీ కూడా హింసించేలాగా, వాళ్ళందరినీ బాధ పెట్టేలాగా మాట్లాడడం, పరివర్తన తీసుకొచ్చే విధంగా ప్రశ్నించడం వేరు. ఇక ద్వేషాన్ని వెళ్ళగక్కడం, నాది ముందు నుంచి చెప్తున్నా కదా, ద్వేషం. ఈ పవన్ కళ్యాణ్ అంటే ద్వేషం ఒక రకమైన అలా అయిపోతారనమాట. ఎందుకలా నాకు అర్థం కాదు. అండ్ ఇవన్నీ కూడా రిపీట్ రిపీట్ రిపీట్. ఏ స్పీచ్ ఆయన ఇవ్వని ట్రోలింగ్, ఏ కామెంట్ ఆయన చేయని ట్రోలింగ్, ఇదే అనమాట. ఎందుకు ఇదంతా చేస్తా ఉన్నారు అన్నదానికి మన దగ్గరికి ఆన్సరు త్వరలో వచ్చే అవకాశం ఉంది. ఇక అప్పుడు ఇప్పుడు అనేది ఈ మధ్య మేధావులు చేస్తున్నటువంటి వీడియోలు చూశానండి. మరి ఆ మేధావి ఎవరు మీకు తెలుసు కదా. సో అప్పుడు ఇప్పుడు ఏంటి వీళ్ళ సమస్య ఏంటి అంటే, చిన్నప్పటి నుంచి వీళ్ళు ఒకే తరహాలో ఉన్నారా? పుట్టంగానే మనం బట్టలతో పుట్టలేదని చెప్పేసి బట్టలు వేసుకోవడం మానేస్తామా? బట్టలు వేసుకుంటే నేరం అంటామా? అలాగే ఈ సోకాల్డ్ మేధావులందరూ కూడా, ఈ ఎర్ర పుస్తక మేధావులందరూ కూడా ఏంటంటే ఎర్రైపోతున్నారనమాట. పవన్ కళ్యాణ్ మన అనుకుంటే పరా అయిపోయాడు. ఎందుకంత పిండుకుంటే ఏమొస్తుంది? ఫ్రస్ట్రేషన్ తప్ప, బీపీ షుగర్లు తప్ప. అనేది ఏంటి అంటే, ఇప్పుడు అప్పుడు చెగువేరని నువ్వు పొగిడావు, మావాడు అనుకున్నావు, ఇప్పుడు భగత్ సింగ్ నేతాజీ అంటావా? హట్, ఎంతటి కలర్స్ మార్చే ఊసర వెళ్ళివి నువ్వు. అప్పుడు చక్కగా ఎరుపు అంటే పుస్తకాలు చదివేవాడివి, ఇప్పుడు కాషాయం అయిపోతావా నువ్వు? ఎంత కసాయి మనిషివి నువ్వు. అప్పుడు ఈ ఎర్ర పుస్తకాలన్నీ చదువుకొని అసలు వక్రీకరణల్ని వంటబట్టుకున్నటువంటి వాదంగా పెరియారు వాదం అని చెప్పి, ద్రవిడవాదం అని చెప్పి, నార్త్ ఇండియా సౌత్ ఇండియా అని చెప్పి హిందీ భాష మీద యుద్ధాన్ని ప్రకటించిన వాడివి ఈరోజు ప్లేట్ తిప్పేస్తావా? భారతదేశపు అసలు చరిత్రను నువ్వు ఎలా తెలుసుకుంటావు పవన్ కళ్యాణ్? నువ్వు భారతదేశపు అసలు చరిత్రను తెలుసుకుని నీలాంటి ఒక పెద్ద మనిషి అందరికీ నిజాలు చెప్పేస్తే జనం జాగృతం అయిపోతే మాలాంటి వాళ్ళు ఎలా, మేము పస్తులుండాలా? మాకు మా విదేశీ భావజాలపు బతుకులు ఏమైపోవాలి మాకు అని చెప్పి బాధపడతా ఉన్నారు. సూడో సెక్యులరిజం, సూడో సెక్యులరిజం నుంచి అప్పుడు పవన్ కళ్యాణ్ సూడో సెక్యులరిజం అంటే తెలుసు కదా. సో ఇప్పుడు సనాతని అంటే నేను హిందువుని, I respect Muslims, I respect Christianity, I respect Buddhism, I respect Jainism, this is what real secularism, I'm proud Sanatani అని కూడా చెప్పుకున్నాడు. అరే నువ్వు ఒక పొలిటీషియన్ అయి ఉండి నువ్వు హిందూ అని చెప్పుకుంటావా, నువ్వు ఒక సనాతని అని చెప్పుకుంటావా, సిగ్గులేదు నీకు అని స్టార్ట్ చేశారు. ఇదంతా కూడా కడుపు మంట. ఇప్పుడు ఇలా ఉన్నారంట, ఇప్పుడు ఇలా ఉన్నారంట, అప్పుడు అలా ఉంటే రైట్ అంట, ఇప్పుడు ఇలా ఉంటే తప్పంట. సరే రంగులు మార్చారు అనుకుందాం, ఏ పార్టీలు ఇలాంటి రంగులు మార్చలేదా? ఉదాహరణకి ఇండి కూటమి చూసుకోండి, కేజ్రీవాల్తో కయ్యం ఢిల్లీలో, సెంట్రల్లో మోదీని ఓడించడానికి మళ్ళీ వియ్యం, వెస్ట్ బెంగాల్లో Trinamool Congress party versus Congress party, మళ్ళీ సెంట్రల్లో వీళ్ళందరూ ఒకటి. ఇవి రంగులు మార్చడం కాదా? అక్కడ ఓ రాష్ట్రాల్లో కొట్టుకుంటారా? దేశం మీద మొత్తం కలిసి జనాల్ని కన్ఫ్యూజ్ చేస్తారా? ఏ రాజకీయ పార్టీ, ఏ రాజకీయ నాయకుడు అప్పుడు ఒకలాగా ఇప్పుడు ఒకలా లేడు. సరే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఇప్పుడు ఆయన టీడీపీ. అలాగే మాట్లాడుకోవాలి కదా. ఇప్పుడు ఆయన్ని నువ్వు కాంగ్రెస్ ఓడివి, కాంగ్రెస్ ఓడివి, కాంగ్రెస్ ఓడివి అని విమర్శిస్తావా? ఎవరి పరివర్తన, ఎవరి ఎదుగుదల వారిది. రాజకీయాలంటేనే అవి. అందులో చాలా మసి ఉంటుంది, చాలా కసి ఉంటుంది. అందులో కొంతమంది మాత్రమే ప్రజలకు ఉపయోగపడేవారు. మిగతా వాళ్ళు వాళ్ళను వాళ్ళు బాగుపరుచుకునేవాళ్ళు, ఉద్ధరించుకునేవాళ్ళు, వాళ్ళ కుటుంబాల్ని బాగా ఒక పది తరాల వరకు స్థిరంగా అన్ని విధాలుగా నిలుపుకున్నవాళ్ళు. సో ఇలా వీళ్ళు అదొకటి. తర్వాత అప్పుడు పవన్ కళ్యాణ్ సంతుష్టీకరణ రాజకీయాలు చేసేవాడు, మాట్లాడితే ఈ మైనారిటీ సంతుష్టీకరణ రాజకీయాలుగా ఆ కోణంలో మాట్లాడేవాడు. అరే ఇప్పుడు హిందూ ధర్మరక్షణ అంటావా, సనాతన బోర్డు అంటావా, ఇలా మారిపోతే ఎలా, రంగులు మార్చే ఊసరవెల్లి పవన్ కళ్యాణ్ అని ఏడస్తా ఉన్నారు వీళ్ళందరూ. అప్పుడు anti B J P, Hindi, anti Hindi, anti T D P, ఇప్పుడేమో కూటమి అంటూ మళ్ళీ జట్టు కడతావా బీజేపీతో. ఇవన్నీ చేసుకుంటా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేస్తే ఏమొస్తుంది? పవన్ కళ్యాణ్ మీరు అధికారంలోకి వచ్చారు, ఇదిగో అప్పుడు మీరు సుగాలి ప్రీతి అన్నారు, దానికి న్యాయం చేస్తాను ఆ కేసుకి అన్నారు, ఇప్పటిదాకా మాట్లాడడం లేదు. లేదా ఈ వాలంటీర్లకు సంబంధించి ఏదో కుంభకోణం జరిగిందన్నారు, ఇప్పటిదాకా దాని మీద చర్యలు లేవు. రామతీర్థం ఘటన మీద చర్యలు లేవు, అంతర్వేది ఘటన మీద చర్యలు లేవు. పవన్ కళ్యాణ్ మీరు రెస్పాండ్ అవ్వాలి. మీకు కావాలంటే ఇంకొంచెం టైం తీసుకోండి. మొన్న కాశీ నాయన ఈ ఈ ఇష్యూ మీద మీ శాఖ పరిధిలో ఉన్న దాని మీద మీరు రెస్పాండ్ అవ్వలేదు, బట్ మీరు వెనకుండి నడిపించినట్లుగా తెలుస్తోంది. బట్ మీరు ఓపెన్గా కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడితే బాగుంటుంది. రాయచోటి ఘటన మీద మీరు మాట్లాడలేదు, మాట్లాడుంటే బాగుంటుంది. ఇలా అభివృద్ధి కోణంలో, శాంతి నెలకొల్పే కోణంలో ఆయన రెస్పాండ్ అయితే బాగుంటుందని అడగచ్చు. ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి, ఇన్ని ప్రశ్నలు తీసుకెళ్ళి ముఖ్యమంత్రికి అడగాల్సిన ప్రశ్నలన్నీ ఉప ముఖ్యమంత్రికి అడిగితే ఎలా? నాకు అర్థం కాదు. సో ఎక్కడ ఏం జరిగినా మోదీని అన్నట్టు, ఎక్కడ ఏం జరిగినా పవన్ కళ్యాణ్ అంటామంటే ఎలాగా? కేవలం మన భావజాలం నుంచి పక్కకు జారిపోయాడు అని చెప్పేసి ఇష్టారీతిన పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయటం వెనుక ఏం ఎజెండా ఉందని మీరు అనుకుంటున్నారు? నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నేను అనేది ఫస్ట్ నుంచి ఒకటే, విమర్శ చేయటంలో తప్పు లేదు, కానీ అదే పనిగా ఒక వ్యక్తిని టార్గెట్ చేసి ఆ పార్టీని, ఆ పార్టీకి సంబంధించిన క్యాడర్ని హీనపరిచి, ఇది ఒక రకమైన జాడ్యం అన్నమాట. కరెక్ట్ కాదు ఇది పంత, కరెక్ట్ కానే కాదు. పవన్ కళ్యాణ్ని క్వశ్చన్ చేయాలి. పిఠాపురంలో ఏమన్నా అభివృద్ధి జరగకపోతే యాజ్ ఏ ఎమ్మెల్యేగా నువ్వేం చేసినావని అడగాలి, ఇది కరెక్ట్ పంథ. అలా కాకుండా చంద్రబాబు నాయుడు కరెక్టు, లోకేష్ కరెక్టు, ఇప్పుడు ex C M Jagan correct, Vijayasai Reddy correct, Sajjala correct, Posani correct, ఆఖరికి ఎక్స్వైజెడ్ ఎవరో అందరూ కరెక్టే, ఒక పవన్ కళ్యాణ్ రాంగ్ అన్నట్లుగా పోర్ట్రే చేస్తున్నటువంటి ఈ మొత్తం బెల్ట్ ఏదైతే ఉందో దీని వెనుక ఎవరున్నారు అనేది తేల్చుకోవాల్సిన అవసరం వీళ్ళకే ఉంది. సో ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ మ్యాక్సిమం కవర్ అయ్యి అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే క్యాడర్ బలోపేతం ఏ పార్టీ కన్నా చాలా ముఖ్యమైనది. సో వాళ్ళ వాళ్ళ క్యాడర్ని ఆత్మవిశ్వాసం నింపుకోవడానికి ఆయా పార్టీల ఇండివిజువల్ సభల్లో మొన్న జరిగింది కదా జనసేన ఆవిర్భావ సభ, అలా కేవలం ఆ పార్టీ కూటమి అయినప్పటికీ కూడా సెపరేట్గా తనకంటూ ఒక రూమ్ ఉంటుంది కదా, ఆ రూమ్లో ఏం మాట్లాడాలో అది మాట్లాడతారు. సో ఆ సభలో వచ్చిన కార్యకర్తల్ని ఉత్తేజపరిచేలాగా, ఇదిగో మనం ఈరోజు యునైట్గా ఉండటం వల్ల టీడీపీని కూడా నిలబెట్టాం. నిజమా కాదా? టీడీపీని నిలబెట్టలేదా? వాడు చిన్నోడా, వాడి తక్కువ ఓట్లు వచ్చినాయా, చిన్న పార్టీయా అని కాదండి. అదే పార్టీ ఆ ఓట ఆ ఓట్ పర్సంటేజ్, ఆ బీజేపీ ఓట్ పర్సంటేజ్ లేకపోతే టీడీపీ అధికారంలోకి రాదు కదా. నిలబెట్టడం అంటే ఏంటి? దన్నుగా నిలవడమే కదా, తప్పే ఉంది. అలా అనడం వల్ల జనసేన క్యాడర్లో ఉత్తేజం వస్తుంది. లోకేష్ గారు కానీ చంద్రబాబు గారు కానీ మాట్లాడినప్పుడు ఏం మాట్లాడతారు? టీడీపీ క్యాడర్ని ఇంకా ఇంకా బలోపేతం చేసేలాగా మాట్లాడతారు. వీరిరువురు ఒక దగ్గర ఉన్నారనుకోండి, మనం కలిసి కట్టుగా ఇంకో పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, అప్పుల భారం నుంచి బయటకు తీసుకురావాలి అని చెప్పుకుంటారు. దాన్ని కూడా క్రిటిసైజ్ చేసేలాగా, ఇక నాగబాబు వర్సెస్ వర్మ అనేలాగా ఏముంది అందులో? నాగబాబు తన పార్టీ గురించి తను చెప్పుకున్నాడు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిని ఒక పాయింట్లో క్వశ్చన్ చేయొచ్చు. కుటుంబాలకు అతీతంగా అని అన్నప్పుడు ఏ ప్రాతిపదికన ఎమ్మెల్సీ మరి నాగబాబు గారికి వచ్చింది? సో ఫేవర్ చేసినట్లే. సో ఏ రాజకీయ నాయకుడు కూడా కొన్నింటికి అతీతం కాదు. ఈవెన్ పవన్ కళ్యాణ్ ఆల్సో. ప్రజల్ని నమ్మించడానికి పొలిటీషియన్స్ అలాగే ఉంటారబ్బా. కానీ మనం ఆలోచించాల్సింది ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో వాళ్ళ వర్క్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా. వీళ్ళందరూ ఏమంటున్నారు? హిందుత్వాన్ని పోర్ట్రే చేసి హిందువుల్ని రెచ్చగొడతా ఉన్నారు అని చెప్పేసి. అలా అనుకుంటే ఎంతమంది హిందువులు రోడ్డు మీదకి వచ్చేసారండి? ఒక రియలైజేషన్ అనేది పవన్ కళ్యాణ్ లాంటి పొలిటీషియన్లో వచ్చింది. చాలామంది హిందూ పొలిటీషియన్స్ ఉన్నారు, వాళ్ళలో ఇంకా రియలైజేషన్ రాలా, వాళ్ళని వాళ్ళు హిందువులుగా ప్రమోట్ చేసుకోవట్లే. కేవలం పవన్ కళ్యాణ్ ఏమంటున్నారంటే హిందువులకు ఒక న్యాయము, మిగతా మతస్థులకు ఒక న్యాయమా? ఆలయాల మీద దాడులు జరిగితే విచారణ జరగకపోవడం అన్యాయం కదా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ మాట్లాడారు. దాన్ని కూడా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు వీళ్ళంతా కూడా. నువ్వు ఎలా హిందూవాదిగా ప్రకటించుకుంటే, ఇది ఈ భారతదేశంలో ఉన్నావా లేకపోతే పాకిస్తాన్లో ఉన్నావా? హిందువు హిందువుగా ప్రకటించుకోకపోతే ఏ మతస్థులుగా ప్రకటించుకోవాలి? నోరు మూసుకుని ఉండాలా? ఇదే ఇన్నాళ్ళు నేర్పినటువంటి సెక్యులరిజం. దాన్ని ఆయన అన్నారు సూడో సెక్యులరిజం అని. At the same time Pawan Kalyan అనే కాదు, ఎవరైనా సరే ఎవరైనా సరే ఏ పొలిటీషియన్ అయినా సరే వందకి వంద శాతం పర్ఫెక్ట్ కాదు. ఆ రాజకీయపు మాటల్లో కొంత కొంత మ్యానిపులేషన్స్ ఉంటాయి, జనాల్ని ఏమార్చే విధానం ఒకటి ఉంటుంది. మనమే కాస్త విచక్షణతో ఈ వ్యాఖ్య రాజకీయము, ఈ వ్యాఖ్య సమర్థనీయము, ఈ వ్యాఖ్య అసందర్భము అని అనుకొని ఉన్న వాళ్ళలో బెస్ట్ ఎవరో ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంతేగాని మన వ్యక్తిగత రాగద్వేషాలన్నీ కూడా ఒక వ్యక్తి మీద పార్టీ మీద చూపించకూడదు. రాజకీయ నాయకుల మాటలు వర్సెస్ రియాలిటీ అనేది ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి. ఇది పవన్ కళ్యాణ్ టార్గెట్గా జరుగుతున్నటువంటి ఒక ట్రెండ్ని నేను క్వశ్చన్ చేస్తున్నటువంటి తీరు. ఏమైనా అభ్యంతరాలు ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. And thanks for watching. జై హింద్, జై భారత్.